తిరుపతి జిల్లా రేణిగుంట తహసీల్దార్ కార్యాలయం వద్ద హరిప్రియ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య మెగా క్యాంప్ నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది, రేణిగుంట పట్టణ ప్రజలందరూ ఈ క్యాంపులో పాల్గొన్నారు. డాక్టర్ సునీత మాట్లాడుతూ ఉచిత పరీక్షలు మాత్రమే చేస్తున్నామని, అవసరమైతే హరిప్రియ డెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తామని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డుతో సేవలు, ప్రజలకు డిస్కౌంట్లు ఉంటాయని చెప్పారు.
కార్యాలయం విఆర్ఓ గారు సుబ్రహ్మణ్యం గారు కి మేము హరిప్రియ డెంటల్ తరఫున ఫ్రీ క్యాంపు పెట్టాము. మీరు హెల్త్ కార్డ్స్తోని మాకు ట్రీట్మెంట్ ఫ్రీ కాస్ట్ అవ్వదు, అందుకని క్యాంప్ పెట్టాము. ఎవరున్నా ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని మా హాస్పిటల్ హరిప్రియ డెంటల్ తరఫున చెక్ చేస్తాము, ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తాము.
మేడం, ఈ డెంటల్ అనేది ఓన్లీ చెక్ చేయడం వరకేనా? ఇంకేదైనా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఏమైనా ఉచితంగా ఏమైనా ట్రీట్మెంట్ చేస్తారా?
ఇక్కడ చెక్ చేస్తాము. అక్కడికి వెళ్ళి ఎక్స్రేలు, హెల్త్ కార్డ్ తరఫున అన్నీ ఫ్రీ ఉంటాయి.
హెల్త్
మొత్తం ఏం ప్రాబ్లము ఆ ఎక్స్రేలో తెలుస్తుంది. ఏం ప్రా పళ్ళు క్లీనింగ్, పుచ్చిపోయిన దానికి రూట్ కెనాల్ చేసి, ఎక్కువ పుచ్చిపోయి ఉంటే అది చూసి మేము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్ పెట్టుకు పెడతారు.
ఓకే.
పళ్ళు పెట్టచ్చు. పళ్ళు క్లీనింగ్ కానీ, మామూలుగా చిన్న కేరీస్ ఉంటే సిమెంట్ పెట్టడం అలాంటివన్నీ ముందుగా చూసుకుంటే పళ్ళు తీకోకుండా అంతవరకు పోకుండా ఆ స్టేజ్ స్టార్టింగ్ చూపించుకుంటే మంచిది. కొంతమంది చూపించుకోకుండా పక్క పళ్ళు కూడా డ్యామేజ్ చేసుకుంటారు. ఏముంది నొప్పి లేదు అని చెప్పి అలానే ఉంటారు. చూపించుకుంటే మంచిది.
అంటే ఓన్లీ ఎంప్లాయీస్ వరకేనా మేడం, లేకపోతే ఇతరులు కూడా?
లేదు, ఎంప్లాయీసే కాదు, ఎవరైనా వచ్చినా మామూలుగా అమౌంట్తో చేయించుకునే వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాబట్టి మీరు దాంట్లో కొంచెం తగ్గిస్తారు, టెన్ పర్సెంట్ చేపిస్తారు. ఓకే.